చెట్టు మీద బ్రహ్మ రాక్షసుడు. నాగభూషణానికి అనుకోని విధంగా కష్టాలు ముంచుకొచ్చాయి. అతడు ఆ ఏడాదే అప్పు చేసి కూతురు పెళ్లి చేశాడు. భార్య జబ్బు పడితే బోలెడు డబ్బు ఖర్చు పెట్టి వైద్యం చేయించాడు. పొలం మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఆ ఏడాది వానలు సరిగ్గా లేక పంటలు పండలేదు. అప్పు ఇచ్చిన వడ్డీ వ్యాపారి ఉన్న ఇల్లు, పొలం అమ్మేసి తన బాకీ తీర్చమని ఒత్తిడి తెస్తున్నాడు. ఇక తన కష్టాలు తీరే మార్గం లేదనిపించి నాగభూషణం ఆత్మహత్య చేసుకుందామని ఒక అర్ధరాత్రి సమయాన దొడ్లో ఉన్న కుంకుడు చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో అతనికి దేవుణ్ణి ఒకసారి ప్రార్థించాలనిపించింది. భగవంతుడా, వచ్చే జన్మలోనైనా నన్ను భాగ్యవంతుడిగా పుట్టించు అంటూ నాగభూషణం రెండు చేతులు జోడించాడు. ఆ మరుక్షణం అతడి కాళ్ళ దగ్గర ఒక మూట పడింది. నాగభూషణం ఉలిక్కిపడి దాన్ని తీసుకొని లోపలేమున్నదో చూశాడు. అతడి కళ్ళు చెదిరిపోయాయి. మూట నిండా బంగారు కాసులు. ఆఖరుకు భగవంతుడు నా మొర ఆలకించాడు అనుకుంటూ నాగభూషణం మూట తీసుకొని ఇంట్లోకి వెళ్ళి భార్యను నిద్రలేపి జరిగింది చెప్పాడు. మంచి వాళ్లకు భగవంతుడు ఎప్పుడూ మేలు చేస్తాడు అనుకుంటూ అతని భార్య కాసుల్ని కళ్ళకద్దుకొని పెట్టెలో దాచింది. ఆనాటితో నాగభూషణం దరిద్రం తీరిపోయింది. అప్పులన్నీ తీర్చేసి మరి కాస్త పొలం కూడా కొనుక్కొని సుఖంగా బతకసాగాడు. అయితే ఇప్పుడు నాగభూషణానికి మరొక ఇబ్బంది ఎదురైంది. తండ్రి బాగా డబ్బు సంపాదించడంతో అతని పెద్ద కొడుకు అల్లరి చిల్లరగా తయారై జూదగృహాల వెంట తిరగసాగాడు. ఒక రోజున జూదగృహంలో పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో నాగభూషణం కొడుకు కొట్టిన దెబ్బలకు ఆ ఊళ్ళోని ఒక రత్నాల వ్యాపారి కొడుకు స్పృహ తప్పి పడిపోయాడు. అతడు బతకడని అంతా అనుకున్నారు. నాగభూషణానికి ఏం చేసేందుకు పాలుపోలేదు. కొడుక్కి మరణశిక్ష పడితే వాడు దక్కకుండా పోవడం అట్లా ఉంచి తనను అందరూ హంతకుడి తండ్రి అంటూ అవమానిస్తారు. ఇంతకన్నా చావు మేలనుకుంటూ నాగభూషణం లోగడలాగే అర్ధరాత్రి వేళ కుంకుడు చెట్టు దగ్గరకు పోయి, భగవంతుడా, నా కొడుకు హంతకుడన్న అపఖ్యాతి రాబోతుంది. వచ్చే జన్మలోనైనా బుద్ధిమంతుడైన కొడుకును ప్రసాదించు అన్నాడు. ఆ సమయంలో చెట్టు కొమ్మల్లోంచి ఆ రత్నాల వ్యాపారి కొడుకు నిక్షేపంలా ఉంటే నీ కొడుకు హంతకుడు ఎలా అవుతాడు అన్న మాటలు వినిపించాయి. నాగభూషణం ఆశ్చర్యపోతూ చెట్టు కొమ్మలోకి చూశాడు. ఏమీ కనిపించలేదు. భగవంతుడే తనకు అలా చెప్పి ఉంటాడని తనకి తోచింది. వెంటనే అతడు బయలుదేరి రత్నాల వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. వ్యాపారి కొడుకు ఒంటి నిండా కట్లతో మంచంలో పడుకొని ఉన్నాడు. అతని తల్లిదండ్రులు, బంధువులు దిగులుగా కూర్చొని ఉన్నారు. రత్నాల వ్యాపారిని సమీపిస్తూనే నాగభూషణం కోపంగా, ఏమయ్యా, నీకిదేమన్నా న్యాయంగా తోస్తున్నదా?
నా మీద నీకు పగ ఉంటే మరో విధంగా తీర్చుకోవచ్చు. కానీ నా కొడుకు మీద ఇలాంటి అన్యాయపు ఆరోపణ చేస్తావా? నిక్షేపంలా ఉన్న నీ కొడుకు దొంగ కట్లు కట్టి నా కొడుకు కొట్టాడని అందరికీ చెప్తావా అన్నాడు. రత్నాల వ్యాపారి ఏదో జవాబివ్వబోతుండగా అతని కొడుకు చప్పున మంచంలోంచి లేచి కూర్చొని, ఈ కట్లేమిటి, ఈ గొడవలేమిటి, చిచి, ఇదంతా చెడ్డ చిరాగ్గా ఉన్నది అంటూ కట్లిప్పేసుకున్నాడు. అతడి ఒంటి మీద చిన్న గాయపు గుర్తైనా లేదు. అందరూ ఆశ్చర్యపోయారు. అంతా ఏదో మాయలా ఉన్నది అంటూ రత్నాల వర్తకుడి భార్య కొడుకును కౌగిలించుకున్నది. మాయో మంత్రమో మనవాడు మనకు దక్కాడు. నేను నాగభూషణానికి రుణపడి ఉన్నాను అంటూ రత్నాల వర్తకుడు నాగభూషణాన్ని క్షమాపణ కోరాడు. నాగభూషణం తృప్తిగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది జరిగాక అతని కొడుకు ఎంతో బుద్ధివంతుడిలా ప్రవర్తించసాగాడు. కొంతకాలం గడిచేసరికి నాగభూషణానికి ఒక కొత్త ఆలోచన వచ్చింది. తాను ధనవంతుడన్న మాట నిజం, కానీ కోటీశ్వరుడేం కాదు. తరతరాల పాటు తన వంశం సుఖపడేటంత సంపద సంపాదించాలంటే ఒకే ఒక మార్గం ఉన్నది. దొడ్లో ఉన్న కుంకుడు చెట్టు దగ్గర మరొకసారి ఆత్మహత్య ప్రయత్నం చేయడం. అందువల్ల తనకు రెండుసార్లు మేలు జరిగింది. ఇలా ఆలోచించి నాగభూషణం ఒక అర్ధరాత్రి వేళ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. హఠాత్తుగా పైనుంచి దబీమంటూ ఒక బ్రహ్మ రాక్షసుడు అతని ముందు దూకి, మళ్ళీ ఎందుకొచ్చావు అంటూ హూంకరించాడు. బ్రహ్మ రాక్షసుని చూస్తూనే నాగభూషణానికి నోట మాట రాలేదు. అతడు అతి కష్టం మీద గొంతు పెగిల్చుకొని, ఎవరు నువ్వు అని అడిగాడు. చావాలని వచ్చిన వాడివి నన్ను చూసి భయపడుతున్నావెందుకు? నేను బ్రహ్మరాక్షసుణ్ణి. చాలా ఏళ్ళుగా ఈ చెట్టు మీద ఉంటున్నాను. నువ్వు ఆత్మహత్య చేసుకోకుండా ఉంటే నాకు ఈ భయంకర రూపం నుంచి విముక్తి కలిగి స్వర్గం చేరుకుంటాను. అందుకే లోగడి రెండుసార్లు చావకుండా నిన్ను కాపాడాను అన్నాడు బ్రహ్మరాక్షసుడు. ఆ జవాబుతో నాగభూషణానికి భయం పోవడమే కాక బ్రహ్మరాక్షసుడి నుంచి మరికొంత సహాయం పొందవచ్చునన్న ఆశ కలిగింది. నా ఆత్మహత్యకు నీ స్వర్గప్రాప్తికి ఈ లంకె ఏమిటి అన్నాడు నాగభూషణం. ఆ ప్రశ్నకు బ్రహ్మరాక్షసుడు పెద్దగా నిట్టూర్చి, భగవంతుడు మనిషికి కొంత ఆయుష్ ఇచ్చి ధైర్యంగా బ్రతకమంటాడు. మనిషికి కష్టాలు వస్తే ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప ఆత్మహత్యలు లాంటి వాటికి పాల్పడరాదు. నేను నీ పూర్వీకుణ్ణి. కష్టాలు భరించలేక ఆత్మహత్య చేసుకొని ఆ పాప ఫలితంగా బ్రహ్మరాక్షసుణ్ణయ్యాను. నా వంశంలో నా తర్వాత ఐదు తరాల వరకు ఎవరూ ఆత్మహత్య చేసుకోకుండా ఉంటే నా పాపం నశించి స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. నా వంశంలో వాడెవడికైనా రెండుసార్లు మాత్రమే నేను సహాయపడగలను. ఇప్పుడు నువ్వు నా వంశంలో ఐదో తరం వాడివి. రెండుసార్లు నీకు సహాయపడ్డాను. ఇప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకుని నాతో పాటు ఈ చెట్టు మీద తోడుగా వచ్చినా సరే, లేదా బతికినంతకాలం ధైర్యంగా బతికి నన్ను స్వర్గంలో కలుసుకున్నా సరే అని చెట్టు మీదకి ఎగిరిపోయాడు. నాగభూషణం ఆ తర్వాత మళ్ళీ ఎన్నడూ ఆత్మహత్య ప్రయత్నం తలపెట్టలేదు.